Hi friends, welcome back to my channel Mohini Murali vlogs. Last వీడియోలో ఫ్రేమ్ ఫిట్టింగ్ చూసాం కదండి. ఈ వీడియోలో లెఫ్ట్ నెక్కి వర్క్ ఎలా చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే స్టెబిలైజర్ దగ్గర స్విచ్ అనేది ఆన్ చేసుకొని మిషన్ దగ్గర కూడా స్విచ్ అనేది ఆన్ చేసుకోవాలండి. ఇలా ఆన్ చేసుకున్న వెంటనే మిషన్ అనేది మనకి ఆన్ అవుతుంది. ఇప్పుడు మనం బాబిన్ కేస్ దగ్గర ఇలా డోర్ని ఓపెన్ చేసుకోవాలి. ఓపెన్ చేసుకొని వర్క్ చేసే ప్రతిసారి కూడా ఇక్కడ ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఇలా హోల్లో 2 డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. వర్క్ చేసే ప్రతిసారి కూడా ఆయిల్ అనేది వేసుకొని స్టార్ట్ చేసుకోవాలండి మిషన్ని. ఇప్పుడు బాబిన్ హోల్డర్లో బాబిన్ థ్రెడ్ ఎలా పెట్టాలో చూద్దాము. ఈ బాబిన్ థ్రెడ్ అనేది ఇలా లాగితే వచ్చే థ్రెడ్ వచ్చి మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ అనేది రావాలండి. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ వచ్చేలాగా చూసుకొని ఇక్కడ బాబిన్ దగ్గర 2 పిన్నులు లాగుంటాయి. ఆ వాటి రెండిల్లోకి థ్రెడ్ని ఇలా లాగుతూ వచ్చి ఇక్కడ నెంబరింగ్ ఉంటుందండి, ఫస్ట్ సెకండ్ అని. అలా వచ్చి అక్కడ బ్లేడ్ ఉంటుంది. ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఇలా బాబిన్ని బాబిన్ హోల్డర్లో పెట్టుకున్న తర్వాత ఈ బాబిన్ హోల్డరు క్యాప్ అనేది వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఫిట్ చేసుకున్న ఫ్రేమ్ని మిషన్కి ఎలా ఫిట్ చేయాలో చూద్దాము. ఫస్ట్ అయితే క్లాత్ని ఇలా రివర్స్ చేసుకొని మిషన్ పాదం అనేది పైకి లేపుకొని మనము ఇక్కడ బ్లాక్ కలర్లో ఉంటుంది కదండి క్లిప్ లాగా, దీన్ని ఇలా 2 ఫింగర్స్తో ఇలా మూవ్ చేసుకొని ఇక్కడ 2 మేకులు లాగుంటాయి కదండి, ఆ మేకుల లోపల ఈ హోల్స్ అనేటివి ఫిట్ అయ్యేలాగా పెట్టాలండి. దాన్ని ఇలా ముందుకి లాగి ఆ మేకుల్లో పెట్టి ఆ బ్లాక్ దాన్ని అనేది ఇలా వదిలేయాలి. ఇలా వదిలినట్టయితే ఫ్రేమ్ అనేది మిషన్కి కరెక్ట్గా ఫిట్ అవుతుంది. ఇలా ఫిట్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని చుట్టూ కూడా ఫ్రేమ్ పైకి రాకుండా నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలండి. వర్క్ చేసేటప్పుడు ఎక్స్ట్రా క్లాత్ అనేది ఫ్రేమ్ పైకి రాకూడదు. ఇప్పుడు మనము మిషన్ని గోడ కానిచ్చి పెట్టుకున్నట్లయితే గోడకి మిషన్కి కొంచెం గ్యాప్ అనేది ఉండాలండి. ఫ్రేమ్ ముందుకి వెనక్కి మూవ్ అయినప్పుడు అలా గోడకి ఫ్రేమ్ అనేది తగిలితే వర్క్ అనేది డిస్టర్బ్ అవుతుంది, డిజైన్ అనేది ట్రేస్ అవుట్ అవుతుందండి. అలా కాకుండా చూసుకోవాలి. ఫస్ట్ అయితే హోమ్లో మనకి ఫ్రేమ్ అనేది సెలెక్ట్ చేసుకొని మనం మిషన్కి ఏ ఫ్రేమ్ అయితే పెట్టామో వర్క్ చేయడానికి ఆ ఫ్రేమ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రేమ్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫైల్స్లోకి వెళ్ళి డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలండి. మనం డిజైన్ ఎప్పుడు కూడా పెన్ డ్రైవ్ నుంచి తీసుకుంటాం కదా, పెన్ డ్రైవ్ ఆప్షన్లోకి వెళ్ళి మనకు కావాల్సిన డిజైన్ ఏ ఫోల్డర్లో ఉందో చూసుకోవాలి. నేను నాకు కావాల్సిన డిజైన్ అయితే EMBF అనే ఫోల్డర్లో సేవ్ చేసి పెట్టున్నానండి. దీంట్లో 4 ఫోల్డర్స్ ఉన్నాయి. నాకు కావాల్సిన డిజైన్ వచ్చి ఇలా థర్డ్ ఫోల్డర్లో అయితే ఉంది. నాకు కావాల్సిన డిజైన్ నెంబరు JC4445 అండి. ఈ డిజైన్ అయితే వర్క్ చేయడానికి సెలెక్ట్ చేసుకుంటున్నాను. దీంట్లో మళ్ళీ 3 పేజెస్ అనేటివి ఉన్నాయండి. మనకి ఫస్ట్ లెఫ్ట్ నెక్ అయితే కావాలి కదా, సెకండ్ ఫోల్డర్లో లెఫ్ట్ నెక్ అయితే ఉంది, దాన్ని తీసుకున్నానండి. దీనికి ప్యాచ్ అనేది కంపల్సరీ యాడ్ చేయాలండి, హైట్ అనేది సరిపోదు. అలాంటప్పుడు మళ్ళీ మనం ఫైల్స్లోకి వెళ్ళి ఈ డిజైన్ ఏ ఫోల్డర్లో అయితే తీసుకున్నామో ఆ ఫోల్డర్కి మళ్ళీ వెళ్ళి ఎక్స్ట్రా ప్యాచ్ అనేది ఒకేసారి తీసుకొచ్చుకోవాలి. ఇలా గ్రాఫ్లోకి ఇలా తెచ్చుకున్న తర్వాత వీటికి సైజ్ అనేది తగ్గించుకోవాలండి. ప్రతి డిజైన్కి కూడా 100లో ఉంటుంది కదా సైజు, మనకు కావాల్సిన సైజుని బట్టి మనం తగ్గించుకోవాలి. నేనైతే ఫస్ట్ 95 పెడుతున్నానండి. ప్యాచ్ కూడా సేమ్ అదేలాగా 95 అనేది పెడుతున్నాను. ఇలా పెట్టి ఓకే అనేది చేసుకోవాలండి. ఇలా ఓకే చేసుకున్న తర్వాత ఈ ప్యాచ్ని ఈ మెయిన్ లెఫ్ట్ నెక్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడున్న ఈ 4 యారోస్ని క్లిక్ చేస్తూ కరెక్ట్గా మనకి ప్యాచ్ అనేది లెఫ్ట్ నెక్కి జాయింట్ అయ్యేలాగా జరుపుకుంటూ అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా పక్కకు కావాలంటే పక్కకి, కిందికి కావాలంటే కిందికి ఈ యారోస్ని ప్రెస్ చేసుకుంటూ ప్యాచ్ అనేది నెక్కి జాయింట్ చేసుకోవాలి. ఇలా కరెక్ట్గా నెక్ జాయింట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటికి కలర్స్ అనేటివి చేంజ్ చేసుకోవాలండి. కలర్స్ చేంజ్ చేసుకోవడానికి ఇలా కలర్ సింబల్లోకి అయితే వెళ్ళి ఫస్ట్ కలర్స్ అనేది మార్చుకోవాలి. ఫస్ట్ కలర్ వచ్చి నేను సిల్వర్ పెడుతున్నానండి. దీంట్లో సిల్వర్ ఉండదు కాబట్టి ఇలా సీ గ్రీన్ అయితే పెడుతున్నాను. సెకండ్ వచ్చి గ్రీను, థర్డ్ వచ్చి గ్రీను, ఫోర్త్ వచ్చి సీ గ్రీను, ఫిఫ్త్ వచ్చి మళ్ళీ సీ గ్రీన్ అనేది పెడుతున్నాను. నేను వర్క్ చేసేటప్పుడు ఈ సీ గ్రీన్ ప్లేస్లో సిల్వర్ అనేది యాడ్ చేస్తానండి. ఇప్పుడు లెఫ్ట్ నెక్ కూడా కలర్స్ అనేటివి మార్చుకోవాలి. ఫస్ట్ దానికి సీ గ్రీను, సెకండ్ దానికి గ్రీను, థర్డ్ దానికి గ్రీను, ఫోర్త్ దానికి సీ గ్రీను, ఫిఫ్త్ దానికి కూడా సీ గ్రీన్ అనేది సెలెక్ట్ చేసుకొని ఓకే అనేది చేసుకోవాలి. ఇలా కలర్స్ అనేది మార్చుకున్న తర్వాత ఈ లెఫ్ట్ ప్యాచ్ అలాగే లెఫ్ట్ నెక్ ఒకేసారి స్టిచ్ చేయాలంటే ఇక్కడ థ్రెడ్ సింబల్స్ ఉన్నాయి కదండి, ఈ ఆప్షన్లోకి వెళ్ళి మనము గ్రూఫింగ్ అనేది చేసుకోవాలి. ఇలా గ్రూఫింగ్ చేసుకున్నప్పుడు ప్యాచ్ కరెక్ట్గా జాయింట్ అయిందా లేదా కూడా తెలుస్తుందండి. ఇలా గ్రూపింగ్ చేసుకొని ఓకే అనేది చేసుకోవాలి. ఇలా ఓకే చేసుకున్నట్లయితే ప్యాచ్ అలాగే కింద జాయింట్ చేసిన లెఫ్ట్ నెక్ రెండు కూడా ఒకేసారి స్టిచ్ చేసుకోవడానికి వీలవుతుంది. ఇప్పుడు ఈ ఫ్రేమ్లో ఉన్న ఆప్షన్స్ అయితే చూద్దాము. ఫస్ట్ది అయితే ఫ్రేమ్ సైజ్ అండి. మనం ఏ ఫ్రేమ్ అయితే వర్క్ చేస్తున్నామో ఆ సైజ్ అనేది వస్తుంది. నెక్స్ట్ వచ్చి డిజైను విడ్త్ లెంత్ అనేది వస్తుందండి. 4.9 ఇంచెస్ విడ్త్ అనేది వస్తుంది. ఈ మనము వర్క్ చేసే ఏరియానే కాకుండా డిజైన్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పు వరకు ఉంటుంది. అలాగే హైట్ వచ్చి 12 ఇంచెస్ వరకు హైట్ అనేది ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ 3 కలర్స్ అయితే ఉన్నాయి.
ఇవి వచ్చి కలర్స్ అండి, 3 కలర్స్. ఇది డిజైన్ స్టిచ్ చేసుకోవడానికి ఎంత టైం అనేది పడుతుందో చూపిస్తుందండి. ఇది స్పీడ్ అండి, మిషను ఎంత స్పీడ్లో రన్ అవుతుందో చూపిస్తుంది. ఇది టెన్షను, ఇది ఆటోలోనే పెట్టి స్టిచ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ సైడ్లో ఉన్న సెట్టింగ్స్ అయితే చూద్దాము. ఫస్ట్ది అయితే ఫ్లవర్ ఆప్షన్ అండి. ఈ ఆప్షన్ని ప్రెస్ చేసినట్లయితే పర్టికులర్గా ఏ కలర్ స్టిచ్ చేస్తుందో తెలుసుకోవడానికి ఈ ఆప్షన్ అనేది యూస్ అవుతుంది. ఇలా 4 లైన్స్ లాగుంది కదండి. ఇదైతే మనకి వర్క్ చేసే ఏరియా ఫ్రేమ్లో ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వస్తుందో తెలుసుకోవాలి అన్నప్పుడు ఈ ఆప్షన్ని ప్రెస్ చేస్తే మనకి వర్కింగ్ ఏరియా అనేది ఇలా మార్కింగ్ చేసి చూపిస్తుందండి నీడిల్ బారు. ఈ ఆప్షన్ ఏం మనకు పెద్దగా యూస్ ఉండదు. ఫస్ట్ చూపించాను కదండి ఫ్లవర్ ఆప్షను, అది యూస్ అవుతుంది. దీన్ని అయితే మనం ఏం పెద్దగా యూస్ చేయము డిజైన్ చేసేటప్పుడు, జస్ట్ మీకు చెప్పాలని చెప్తున్నానండి. ఇప్పుడు ఇక్కడ కింద ఉంది కదండి థ్రెడ్ సింబల్, ఈ థ్రెడ్ సింబల్స్ క్లిక్ చేస్తే ఇలా 4 యారోస్ అనేటివి వస్తుంది. మనం డిజైన్ చేసేటప్పుడు ఆ డిజైన్ని ఫ్రేమ్లో ముందుకి వెనక్కి ఎక్కడికి కావాలో మార్చుకోవడానికి ఆ యారోస్ అనేది పనికొస్తాయండి. చూడండి, మనకి మిడిల్ పాయింట్ ఇక్కడికి ఉంది, నీడిల్ బార్ అనేది ఇక్కడికి ఉంది కదా. ఇప్పుడు నీడిల్ బార్ అనేది ఇలా మిడిల్ పాయింట్కి రావాలి అంటే మనం ఈ 4 యారోస్ని క్లిక్ చేసుకొని మనం అక్కడికనేది తెచ్చుకోవాలి నీడిల్ బార్ని. ఇలా సైడ్కి కావాలంటే సైడ్కి, కిందికి కావాలంటే కిందికి ఈ యారోస్ అనేది ప్రెస్ చేసుకుంటే చూడండి నీడిల్ బార్ అనేది మిడిల్లోకి వచ్చింది. అక్కడున్న నీడిల్ బారు ఇక్కడ మిడిల్లోకి అయితే వచ్చేసింది కదండి. ఇలా చేసుకోవడానికి ఆ థ్రెడ్ సింబల్ ఉన్న ఆప్షన్ అయితే మనకి యూస్ అవుతుందండి. ఇప్పుడు మనము ఆయిల్ ఇంకొక ప్లేస్లో కూడా వేసుకోవాలండి వర్క్ చేసేటప్పుడు. ఇక్కడ హ్యాండిల్కి పైన ఒక డోర్ లాగా ఉంటుంది, ఆ డోర్ని ఓపెన్ చేసి ఒక 2 డ్రాప్స్ ఆయిల్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం థ్రెడ్ పెట్టుకోవడానికి రబ్బర్ బ్యాండ్ అనేది ఇలా పెట్టుకోవాలండి. మనకి ఇక్కడ 3 కలర్స్ అనేటివి ఉన్నాయి. ఫస్ట్ది వచ్చి సీ గ్రీను. సీ గ్రీన్ ప్లేస్లో నేను సిల్వర్ పెట్టి స్టిచ్ చేస్తున్నాను. సిల్వర్ కలర్ థ్రెడ్ అనేది థ్రెడ్ హోల్డర్కి పెట్టి ఇలా ఈ రాడ్ని వెనక నుంచి తెచ్చి ఇలా మెలికి వేసి దీన్ని యారో దగ్గర నుంచి ఇలా కిందికి తీసుకొచ్చి మళ్ళీ ఇలా పైకి వెళ్ళాలండి. ఇలా పైకి వెళ్ళి ఇక్కడున్న ఈ రాడ్కి కూడా వేసి మళ్ళీ కిందకి అనేది రావాలి. థ్రెడ్ ఎలా ఎక్కించుకోవాలో ఆల్రెడీ ఇంతకుముందు చెప్పానండి, అందుకే చూపించలేదు. ఇలా థ్రెడ్ అనేది నీడిల్కి ఎక్కించుకొని ఎక్స్ట్రాగా ఉన్న థ్రెడ్ని ఇక్కడ కట్టర్తో కట్ చేసుకున్నాను. ఇప్పుడు డిజైన్ అనేది మనం 95లో పెట్టాం కదా, ఆ విడ్త్ అనేది మన నెక్ సైజుకి తగ్గట్టు వస్తుందో లేదో చూసుకుందాము. ఇలా ఫస్ట్ స్టిచ్ దగ్గరికి వెళ్ళుకొని పాదం అనేది పైకే పెట్టి నీడిల్ బార్ని కిందకు దింపకుండా పాదం అనేది పైకే పెట్టి ఇలా మనకి పర్టికులర్గా ఏ కలర్ అనేది స్టిచ్ చేస్తుందో ఆ ఆప్షన్ని ప్రెస్ చేసి ఇలా ప్లస్ సింబల్ని నొక్కుతూ వెళ్తే స్టిచ్చెస్ అనేటివి పెరుగుతూ వస్తాయండి. చూడండి, మనం కావాల్సిన దానికన్నా కొంచెము వెడల్పుగా వెళ్తుందండి. ఇలా వెడల్పుగా వెళ్ళినప్పుడు మనం ఏం చేయాలి, సైజ్ అనేది కొంచెం తగ్గించుకోవాలి. మనం 95లో పెట్టాం కదా, ఇప్పుడు 90లో అయితే పెట్టి స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హోమ్ లేకపోయేసి మళ్ళీ ఫ్రేమ్లోకి వెళ్ళేసి మనము డిజైన్ని సైజ్ తగ్గించుకునే ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ 95 ఉంది కదండి, 90లోకి అయితే మార్చుకోవాలి. ప్యాచ్కి కూడా సేమ్ అదేలాగా 90లోకి అయితే మార్చుకొని ఓకే అనేది చేసుకోవాలండి. ఇప్పుడు సైజ్ తగ్గించుకున్నాక మళ్ళీ ప్యాచ్ అలాగే డిజైన్ అనేది కొంచెం గ్యాప్ వచ్చింది కదా, ఆ గ్యాప్ని ఇలా అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ గ్రూపింగ్ ఆప్షన్లోకి వెళ్ళి ప్యాచ్ కరెక్ట్గా కలిసిందా లేదా చూసి ఓకే అనేది చేసుకోవాలి. ఇలా ఓకే చేసుకొని ఇప్పుడు ఫస్ట్ స్టిచ్ దగ్గరికి అయితే వెళ్దామండి. చూడండి, ఫస్ట్ స్టిచ్ ఇక్కడికి వచ్చింది. ఇంకా కొంచెం ఇలా జరుపుకోవడానికి థ్రెడ్ సింబల్లోకి వెళ్ళి ఇలా ఈ 4 యారోస్ని క్లిక్ చేసుకోవాలండి. ఇలా కరెక్ట్గా క్లిక్ చేసుకొని మన నీడిల్ బార్ అనేది మిడిల్ పాయింట్కి వచ్చేలాగా చూసుకోవాలి. మనం డిజైన్ సైజ్ తగ్గించాం కాబట్టి మళ్ళీ నీడిల్ బార్ అనేది కొంచెం దూరంగా వెళ్ళిందండి. ఇలా కరెక్ట్గా మిడిల్లోకి సెట్ చేసుకున్న తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చేసి ఫస్ట్ స్టిచ్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇలా స్టిచ్చెస్ అనేటివి పెంచుకుంటూ పోవాలి. చూడండి, ఇంతకుముందు వచ్చిన దానికన్నా కొంచెం విడ్త్ అనేది తగ్గింది. మళ్ళీ ఇక్కడ బార్డర్ అనేది వస్తుందండి, అటు సైడు ఇటు సైడు. అది వేయంగా మనకి కరెక్ట్గా నెక్ సైజుకి అనేది సరిపోతుంది. కాబట్టి 90లో పెట్టి స్టిచ్ చేస్తే మనకి డిజైన్ అనేది సరిపోతుంది. మళ్ళీ స్టిచ్చెస్ అన్నీ కూడా ఇలా మైనస్ చేసుకుంటూ వస్తే ఫస్ట్ స్టిచ్కి అయితే వచ్చేస్తుంది. ఇలా జీరోలో వచ్చిన తర్వాత మనం డిజైన్ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడా ఫస్ట్ స్టిచ్కి వెళ్ళి స్టార్ట్ చేసుకోవాలి. ఇక్కడ ప్రెషర్ పూట్ అనేది కిందకి దింపి ఇక్కడ స్టార్ట్ స్టాప్ బటన్ అనేది ఆన్ చేసుకోవాలి. ఇలా ఆన్ చేసుకున్నట్లయితే వర్క్ చేయడం స్టార్ట్ చేస్తుందండి మిషను. చూడండి, మన నెక్ సైజుకి తగ్గట్టు కొంచెం అటు ఇటుగా సేమ్ యాస్టీస్ వస్తుందండి. ఈ మాత్రం గ్యాప్ వచ్చినా పర్లేదండి. మనకి ఇటు సైడు మళ్ళీ ఎక్స్ట్రాగా అవుట్లైన్ అనేది వస్తుంది బార్డర్ లాగా. అది వచ్చిందంటే కరెక్ట్గా సరిపోతుందండి మన నెక్ సైజుకి.
ఇలా స్టిచ్ చేస్తుంది కదా, లెఫ్ట్ పార్ట్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూద్దామండి. చూడండి, లెఫ్ట్ పార్ట్ మొత్తం ఇలా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. చూడండి, నెక్ విడ్త్ అనేది కూడా మనం తీసుకున్న దానికి తగ్గట్టు వచ్చిందండి. నెక్స్ట్ వీడియోలో రైట్ నెక్ ఎలా జాయింట్ చేసుకోవాలి, నెక్ జాయింట్ పర్ఫెక్ట్గా ఎలా చేసుకోవాలి అనేది చూద్దామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Okay friends, bye friends.